Hello beautiful people, welcome back to my channel. చూసారా ఎన్ని సీతాఫలాలో? ఇవైతే మోస్ట్లీ నేను ఒక్కదాన్నే తినేసానంటే నమ్ముతారా? దీన్నైతే మనము పాత పద్ధతిలో ఎలా మక్క పెట్టాలో చూపిస్తున్నాను. దీనికోసం అయితే మనము ఈ సీతాఫలాల చెట్ల కొన్ని ఆకులు అయితే తీసేసుకున్నాను. అవి ఒక కవర్ పైన పెట్టేసి దానిపైన ఆకులు పెట్టేసి మనము కచ్చగా ఉన్న పళ్ళు కొంచెం పండేవైతే పైన పైన పెట్టేసుకొని మంచిగా పెట్టేసుకోవాలి. అవి పెట్టేసుకున్నాక వాటిపైన మళ్ళీ ఆకులతో కవర్ చేసేసి ఒక క్లాత్ అయితే వేసేసి గాలి రాకుండా పెట్టేసేయాలి. అదే మనం ఏదైనా డబ్బాలో పెట్టామనుకోండి త్వరగా పండిపోయి అండ్ అందులోకి త్వరగా పాడైపోతుంది. కొన్ని పండకుండా కూడా పాడైపోతాయి. ఈ పండు చూసారా, ఇదైతే మనకి చెట్టు పైన పండిన పండు అండి, ఎంత బాగుందో. అలా కొన్ని పండ్లు కూడా తినేసాము. నేను నెక్స్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేస్తాను. అండ్ మీరు కూడా ఈ పద్ధతి ఒకసారి ట్రై చేసేసేయండి. పండ్లు అయితే చాలా టేస్టీగా నెక్స్ట్ డేనే పండిపోయాయి. తర్వాత ఇవి ఎలా ఉన్నాయో నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.